ఏం పేరు నాన్న? Preetha. What are you studying? First year MPC. Good. What you want to become? Software engineer. You want to stay in India? You want to go to US? India. Good. Very good. ఏ ఊరు నాన్న?
ఏ ఊరు?
ఏమైతుంది నాన్న? రాత్రి నిన్న మీ క్లాస్లో ఎంతమందికి వామిటింగ్స్ అయినాయి? నీకు అయింది, నీకైంది, ఇంకా నీకేమైంది బేటా నిన్న యాక్చువల్గా? కడుపులో నొప్పి లేసింది. ఎందుకు లేసింది నాన్న? బాగాలేదు. అంటే మీ క్లాస్లో ముగ్గురికి అయిందా? ఎందరికైంది? 9 మెంబర్స్.
అది సేమ్ క్లాస్.
కాదు, అది MPC
AB first year AB.
So B section లో 9 మందికి వామిటింగ్స్ అయినాయా మీ దాంట్లో?
9 పిల్లలు సేమ్ పిల్లలు.
అక్కడ కూడా 9 మందికి అయినాయి అన్నారు ఏలో. బిలో కూడా 9 మంది. ఎన్ని గంటలకు స్టార్ట్ అయినాయి నాన్న? సాయంత్రం 7, 7:30కు స్టార్ట్ అయినాయి. ఇవాళ ఉదయం కూడా కొందరికి ఏదో అయిందట కదా, ఎవరికైందా?
నువ్వు
స్కూల్ వాళ్ళకి ఇవాళ పొద్దున అయినాయి వామిటింగ్స్. ఎందుకైనా బేటా?
ఒక టైంలో వాళ్ళకి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క
మీకేమో రాత్రి అయినాయి కాలేజ్ పిల్లలకు, స్కూల్ పిల్లలకు పొద్దున మార్నింగ్ టైంలో అయినాయి. ఇప్పుడు తగ్గిందా బేటా? ఆల్ రైట్. ఇంకా నొప్పి ఉందేమన్నా? మోషన్స్ అవుతున్నాయా? ఇంకా అవుతున్నాయా? మెడిసిన్స్ ఇచ్చారా బేటా? ఇంకా కూడా మోషన్స్ అవుతున్నాయి. మరి పూర్తిగా ట్రీట్మెంట్ కాకముందు ప్రిన్సిపల్ గారు తెచ్చి మన క్లాస్లో కూర్చోబెట్టి నువ్వే చెప్తున్నావు కదా బిడ్డ మోషన్స్ అవుతున్నాయి ఇంకా అని. మొత్తం ఎంతమందికి అయింది నాన్న కాలేజీలో, స్కూల్లో? ఇప్పుడు మీరు 9 అన్నారు, ఏలో 9, బిలో 9, 18 మంది.
84.
84 మెంబర్స్ గర్ల్స్కి అయిందా? ఇది ఓన్లీ గర్ల్స్. ఎంతమందికి అయిందమ్మా మొత్తం కాలేజీలో స్కూల్లో కలిపి?
సార్ నిన్న ఈవినింగ్ అయితే 60 మెంబర్స్ అయింది.
ఈరోజు
నిన్న ఈవినింగ్ అంటే వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత మార్నింగ్ ఇవాళ ఒక 20 మెంబర్స్ అయ్యారు.
సో 80-84 మందికి అయింది. అమ్మాయికి ఇంకా మోషన్స్ అవుతున్నాయట, మరి ఎందుకు క్లాస్లో కూర్చోబెట్టారమ్మా? రెస్ట్ ఇవ్వాల్సింది కదా. పూర్తిగా తగ్గకముందే తొందరపడి.
అయితే వాళ్ళ అక్కడ సిక్ రూమ్ ఉంది సార్, చెప్తే అక్కడ
అన్నా అన్నా ఎందుకు? ఓకే, ఎందుకు అట్లా చేస్తున్నావు?
సిక్ రూమ్లో ఎందరున్నారు ఇప్పుడు?
ఇవాళ ఎవరు లేరు.
అదే ఎన్ని?
నేను కూడా మార్నింగ్
డిశ్చార్జ్ అయిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఆ 80 మంది ఎక్కడ ఉన్నారు?
అందరు పేరెంట్స్తో పాటు ఉన్నారు సార్.
తల్లిదండ్రులు
తల్లిదండ్రులతో పాటు ఉన్నారు. వాళ్ళు చాలాసేపు వెయిట్ చేశారు. తర్వాత పిల్లల్ని పంపించారు.
ఇంటికి పంపించారా?
వాళ్ళు తీసుకెళ్తామన్న వాళ్ళని పంపాము.
ఇంటికి తీసుకెళ్లారు. కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో చేరారట కదమ్మా, ముగ్గురు ఏమో వెళ్ళారు.
ఎవరిని పంపలేదు లేదు.
పంపించలేదు కానీ వాళ్ళ పేరెంట్స్ తీసుకొని మీరు బాబు.
బయట ఇబ్బంది వాళ్ళు.
ఇంకా పేరెంట్ మార్నింగ్ వచ్చారు, వాళ్ళతో తీసుకెళ్లారు. మేమైతే ఎవరిని తీసుకెళ్ళాము
మీరు పంపలేదమ్మా, వాళ్ళ తల్లిదండ్రులు తోలుకెళ్ళారు.
సార్. మేమందరం హాస్పిటల్లో ఉన్నాము. వచ్చింది ఇక్కడ మేము పర్యవేక్షించలేదు
No, you're all right. నీకు కూడా అయిందమ్మా వామిటింగ్? ఎప్పుడైంది బిడ్డ? నైట్ అయింది. హాస్పిటల్కి వెళ్ళావా నువ్వు కూడా? ఏమి ఇచ్చారు హాస్పిటల్ మెడిసిన్స్? టాబ్లెట్స్ వేసుకుంటావు. ఎప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చావు? 12 గంటలకు మళ్ళీ వాపస్ తెచ్చారా? మీరు కొంతమంది అమ్మాయిలు ఇంకా మాకు నొప్పి తగ్గలేదు, హాస్పిటల్లో ఉంటామంటే కూడా బలవంతంగా బండి ఎక్కించుకొని తెచ్చారా? వీడియోలు వస్తున్నాయి, పిల్లలు మాట్లాడిన వీడియోలు నేను చూశాను, టీవీలో చూశాను.
సార్. సార్, అదే చెప్పకండి సార్, చదువుకొని
కొంతమంది పిల్లలు మాకు ఇంకా తగ్గలేదు అని అంటా ఉన్నారు, కానీ పోలీసులు దగ్గరుండి బస్ ఎక్కి ఒక బండి ఎక్కించి పంపుతున్న వీడియోలు చూశాను నేను.
వీళ్ళ గాడిలో వేరే వాళ్ళు.
Thank you.